పర్యావరణం పట్ల విద్యార్థులకు చైతన్యం కల్పించేందుకు ఒంగోలులో D.J.R. ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి విగ్రహాల తయారీ పోటీలు నిర్వహించారు. రవిప్రియ మాల్లో భళా గణేశ పేరిట నిర్వహించిన ఈ పోటీలో వందలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. మట్టితో, పుష్పాలతో, ఆకులతో రకరకాలుగా గణనాథుని విగ్రహాలను తయారు చేసి ప్రదర్శన నిర్వహించారు. వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను దూరం పెడదామంటూ పిలుపునిచ్చారు. మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విజేతలకు నగదు బహుమతులు అందజేశారు.
ఇలాంటి ఛాన్స్ ఇచ్చినందుకు చాలా thanks. ఈ పర్యావరణానికి నష్టం లేకుండా మట్టి వినాయకుడిని చేశాను.
మట్టి వినాయకుడు చేయడం వల్ల ప్రకృతి చాలా బాగుంటుంది. ఈ మట్టి వినాయకుడు చేయడానికి పోటీలు పెట్టిన D.J.R. ట్రస్ట్కి చాలా ఆనందంగా ఉన్నాము.
మనం పిఓపితో వినాయకుడిని చేసి ఎన్వైరన్మెంట్కి చాలా హాని కలిగిస్తూ ఉన్నాం. ఇలా జరగకూడదని పిల్లల్లో అవగాహన రావాలి అని మేము ఈ కార్యక్రమం ముఖ్యంగా చేపట్టడం జరిగింది. దీనివల్ల పిల్లలు రేపు పొద్దున్న నుంచి మట్టి వినాయకుడు కొనుగోలుపై కానీ మట్టి వినాయకుడిని పెట్టుకోవడం మీద కానీ ఇంకా ఆసక్తికరంగా ఉంటారని, ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
చాలా మంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని పెట్టుకుంటారు. దానివల్ల మన భూమికి ఎంత హాని చేస్తుంది అని చాలా తక్కువ మందికి తెలుసు. అందుకనే మేము ఈరోజు ఇలాంటి ఈకో ఫ్రెండ్లీ గణపతి తయారు చేసే కార్యక్రమం అనేది ఆర్గనైజ్ చేశాం. ఈ పిల్లలకి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఈ ఏజ్ పిల్లలకి ఇప్పటి నుంచే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది అండ్ ఫ్యూచర్లో వాళ్ళే ఇంకొక పది మందికి అవేర్ కూడా చేస్తారని.
ఇప్పుడు గణేష్ విగ్రహాలనంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
దాన్ని చెరువుల్లో వేయటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దాన్ని పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కాంపిటీషన్ ఏర్పాటు చేశారు.
మన ఎమ్మెల్యే గారి సంవత్సరం నుంచి మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
దానికి ఫస్ట్ ప్రైజ్ పదివేలు, సెకండ్ ప్రైజ్ ఐదు వేలు, థర్డ్ ప్రైజ్ రెండున్నర వెయ్యి.
పోయిన సంవత్సరం అన్నమయ్య కీర్తనలు పెట్టారు.
అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశారు.
ఆ విధంగానే ఈ సంవత్సరం ఇటువంటి